Hi friends, welcome to my channel SanSruthi Creations. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఏ రాశి గురించి చెబుతున్నానో మీకు తెలిసి ఉండాలి కాబట్టి. So two thousand twenty six రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానే వచ్చింది. ఈ సంవత్సరం రాశి ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కొత్త సంవత్సరం కొత్త ఆశలు ఇంకా కొత్త ఆశయాలతో ప్రారంభిస్తాం. ఈ ఆశలలో కొన్ని నిజమవుతాయి, కొన్ని ఆనందాన్ని ఇస్తాయి, మరికొన్ని నెరవేరవు. కొంతమంది తక్కువ కష్టంతో ఎక్కువ లాభాలు పొందుతారు, మరికొందరు ఎంత కష్టపడ్డా కూడా ఫలితం ఉండదు నాలాగా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకొని మీ రాశి ఏదో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ వీడియోలో ఈ సంవత్సరం ఏ రాశి వారికి అనుకూలమైన సంవత్సరమో, ఏ రాశి వారికి ఈ సంవత్సరం కొన్ని కష్టాలు బాధలతో ఉంటుందో తెలుసుకుందాం. ముందు మేషరాశి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రకారం కొన్నిసార్లు మీరు ఆశించిన ఫలితాలు లేకుండా ఊహించిన దానికన్నా తక్కువ కనిపిస్తాయి. ఈ సంవత్సరం మీరు మీ ఉద్యోగంలో ఇప్పటికన్నా కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. కానీ మీ ఆదాయం స్థిరంగా ఉంటుంది. మీరు ఆదాయం పెంచడం, పొదుపు చేయడం ఈ సంవత్సరంలో కొంచెం కష్టం. విద్యాపరంగా విద్యార్థులకు అనుకూల సంవత్సరంగా ఉండే అవకాశం ఉంది. ఈ రాశి వారికి కుటుంబంలో కొన్ని ఒడిదుడుకులు ఉండవచ్చు. ఈ సంవత్సరం ఈ రాశి వారు ఆరోగ్యపరంగా మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. శారీరక బలహీనత ఇంకా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కొన్నిసార్లు అసౌకర్యాలు, చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటారు. ఈ సంవత్సరంలో మీ ఆదాయం బాగుంటుంది, అంటే మీరు డబ్బుని ఆదా చేసుకోగలుగుతారు. విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. ఇంట్లో కుటుంబ జీవితం కూడా శాంతితో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహిస్తే ఈ సంవత్సరం ఆరోగ్యం కూడా మంచి స్థితిలోనే ఉంటుంది. మీరు మెడలో ఒక వెండి గొలుసు ధరించండి. నెక్స్ట్ మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మిథున రాశి వారికి కూడా ఈ సంవత్సరం సానుకూలంగానే ఉంటుంది. కానీ మీ వ్యాపారంలో లేదా ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ ఆ ఇబ్బందులను అధిగమించి విజయం సాధిస్తారు. ఆర్థికంగా కూడా సానుకూల పరిస్థితులే ఉన్నాయి. విద్యార్థులకు కూడా సానుకూలంగానే ఉంది. కుటుంబ జీవితం ఆనందంగా ఇంకా సామరస్యంగా ఉంటుంది. నెక్స్ట్ కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఈ రాశి వారికి ఈ సంవత్సరం సవాలులా ఉండబోతుంది. మీరు జాగ్రత్తగా ఉంటే అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉద్యోగం లేదా వ్యాపారంలో ఈ సంవత్సరం పని భారం బాగా పెరుగుతుంది. కానీ మీరు కొంచెం కష్టపడితే విజయం తప్పకుండా వరిస్తుంది. విద్య పట్ల విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. విద్యా ఫలితాలు సంతృప్తిని ఇస్తాయి. మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. నెక్స్ట్ సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ రాశి వారికి మొదటి ఆరు నెలలు అనుకూలంగా ఉంటుంది. కానీ కెరీర్ పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ అడ్డంకులను అధిగమించిన తరువాత మీ కష్టానికి ఫలితం ఉండే అవకాశం ఉంది. మొదటి ఆరు నెలలు ఆదాయం ఇంకా పొదుపు కూడా బాగానే ఉంటుంది. కానీ రెండవ ఆరు నెలలు కొంచెం ఖర్చులు కూడా ఉంటాయి. విద్య కూడా మొదటి భాగం అనుకూలంగా ఉంటుంది. రెండవ భాగం ఇంటికి దూరంగా ఉండి చదివే వారికి అనుకూలంగా ఉంటాయి. కుటుంబ జీవిత విషయంలో అటు ఇటుగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. నెక్స్ట్ కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ రాశి వారికి కొంచెం అనుకూల పరిస్థితులే ఉన్నాయి. కానీ కొద్దిగా బలహీనంగానే ఉండబోతుంది. ఈ సంవత్సరం మీకు లాభాలు ఇంకా సమస్యలు రెండింటినీ కలిగి ఉండే అవకాశం ఉంది. వృత్తిపరమైన వ్యాపారాలలో కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంది. ఆదాయ విషయంలో కొద్దిగా అనుకూలంగానే ఉంది. మీ ఆర్థిక స్థితి బలోపేతం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యా విషయంలో విద్యార్థులకు అనుకూలమైన సంవత్సరం ఇది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ తులారాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో చాలా వరకు అనుకూలంగానే ఉంది. కానీ కొన్ని రంగాలలో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నా కూడా ఫలితాలు మాత్రం మీకు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగాలు చేసే వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. కానీ వ్యాపారస్తులకు కొంచెం కష్టపడితే మంచి ఫలితాలు ఉంటాయి. విద్యపరంగా విద్యార్థులు చదువుల పట్ల అశ్రద్ధ చూపిస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. కుటుంబ జీవితం సామరస్యంగానే ఉంటుంది. మీరు సరైన ఆహారంతో పాటు సరైన జీవన శైలిని కొనసాగిస్తే మీరు మంచి ఆరోగ్యంతో ఉంటారు. ఈ రాశి వారు మాంసానికి, మద్యానికి దూరంగా ఉండాలి. నెక్స్ట్ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మీకు ఇటు అటుగానే ఉంటుంది. మొదటి అర్ధభాగం సవాలులతో కూడుకున్నది. రెండవ భాగం మరింత అనుకూలంగా ఉంటుంది. నవంబర్ మరియు డిసెంబర్ నెలలలో ప్రత్యేక జాగ్రత్త వహించాలి. కెరీర్ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ మీరు కొద్దిగా కష్టపడితే అనుకూల పరిస్థితులు ఉంటాయి. విద్యారంగంలో విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంది. మీ కుటుంబ జీవిత విషయంలో శాంతి మరియు ఆనందంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ధనస్సు రాశి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఈ రాశి వారు జాగ్రత్తగా ముందుకు సాగాలి. మీ లక్ష్యాలను ఛేదించడానికి సోమరితనంని ఇంకా అజాగ్రత్తను నివారించాలి. ఆర్థికంగా కొంచెం కష్టంగానే ఉంటుంది. విద్యార్థులు వారి కృషికి తగ్గ ఫలితాన్ని పొందుతారు. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ రాశి వారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. నెక్స్ట్ మకర రాశి. ఈ రాశి వారికి సాధారణంగా అనుకూలంగా ఉంది. కొన్ని రంగాల్లో సవాలులను ఎదుర్కొంటే కొన్ని రంగాల్లో బాగానే రాణిస్తారు. మీరు వ్యాపార విషయంలో హడావుడిగా ప్రవర్తిస్తే ఫలితాలు బాగా ఉంటాయి. విద్యార్థులకు వారి కృషికి తగ్గ ఫలితం ఉంటుంది. కుటుంబ జీవితం కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. ఆహార విషయంలో జాగ్రత్త వహిస్తే ఆరోగ్యం కూడా బాగుంటుంది. నెక్స్ట్ కుంభరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం బృహస్పతి ఆశీస్సుల వల్ల సానుకూలంగానే ఉండబోతుంది. ఆర్థిక పరంగా కొంచెం అస్థిరంగానే ఉంటుంది. డబ్బు ఆదా చేయడంలో కొంచెం కష్టంగా మారవచ్చు. విద్యార్థులకు సానుకూలంగానే ఉంటుంది, కానీ కొంచెం కష్టపడాల్సి ఉంది. కుటుంబ జీవితం కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ మీనరాశి వారు. వీరికి కొన్ని రంగాల్లో అనుకూలంగా ఉన్నా మరికొన్ని రంగాల్లో ప్రతికూల ఫలితాలు ఉంటాయి. కష్టపడి ముందుకు సాగడం ముఖ్యం. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్న జాగ్రత్త వహించాలి. విద్యారంగంలో విజయం మరియు మంచి ఫలితాలు ఉంటాయి. కుటుంబ జీవితంలో జాగ్రత్తగా అవగాహనతో నిర్వహిస్తే సానుకూల పరిస్థితి ఉంటుంది. ఆరోగ్యపరంగా అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంతటితో ఈ వీడియో పూర్తయింది. ఇది పుస్తక మాధ్యమాల నుండి తీసుకున్న రాశి ఫలాలు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.